హలో బాబు ఏమైంది ఏమైంది నెక్స్ట్ ఏం చేస్తాం నెక్స్ట్ స్టెప్ నా ఒక్కరి థర్టీ కాదు సో ఐ కాల్ ఫర్ హెల్ప్ మీరున్నారు సార్ ఉన్నారు సార్ సార్ ఎవరో పడిపోయినారు ఒకసారి కాల్ చేయండి సార్ జస్ట్ హాస్ట్ ఫర్ హెల్డ్ అంతే కదా నెక్స్ట్ ఏం చేస్తాను వన్ నాట్ ఎయిట్ ఉంటుంది ఫోన్ తీసుకున్నాను అబ్ జస్ట్ కాల్డ్ వన్ నాట్ ఎయిట్ అబ్జెస్ట్ సెట్ దట్ బాబు బాబు ఒకసారి చూడండి వన్ నాట్ ఎయిట్ యాక్టివేట్ చేయండి యాక్టివేట్ ఆర్ ఐస్ బెల్ టు యాక్టివేట్ ఇది అయిపోయింది దిస్ ఈస్ ఫ్రమ్ దిస్ సైడ్ దిస్ విల్ దిస్ షుడ్ నాట్ టేక్ టెన్ సెకండ్స్ అంతే విత్ ఇన్ టెన్ సెకండ్స్ యూ హ్యావ్ టు ఫినిష్ దమ్ దట్ ఈస్ ద రూల్ ఆమె క్లియర్ ఇస్తాయి సెకండ్ ఏంటి సీన్ చూశారు చుట్టుపక్కల సంథింగ్ విచ్ ఈస్ హార్మింగ్ మీ సంథింగ్ విచ్ ఈస్ హార్మింగ్ ద పేషెంట్ సంథింగ్ విచ్ ఈస్ హార్మింగ్ ది హోల్ ఎన్విరాన్మెంట్ అంతే కదా ఎక్స్చేంజ్ చేస్తే నేను దాని పక్కకు తీసేసుకుంటాను సపోజ్ ఇక్కడ గలీస్ ఉన్నది అచ్చి ఉన్నది గొప్ప ఏదో ఒకటి దాన్ని ట్రైడ్ తీసేస్తాను పేషెంట్ కూడా దాన్ని ట్రైడ్ తీసుకొని వెళ్తాను ఈ మై క్లియర్ ఆర్ నాట్ లెక్స్ థర్డ్ స్టెప్ ఐ హీమ్ దిస్ పర్సన్ ఈజ్ నాట్ రెస్పాండింగ్ ఇది చె కదా ఇక్క ఇక్కడ వరకు సో లో

ఫుల్ నా బాడీ కోర్ట్ మొత్తం అలా ఉపయోగిస్తున్నాను ఎంత లోపలికి వెళ్ళాలా మినిమం ఫైవ్ టు సిక్స్ సెంటీమీటర్ లోపలికి వెళ్ళాలి ఎన్నిసార్లు వెళ్ళాలా థర్టీ టైమ్స్ వెళ్ళాలి థర్టీ సైన్స్ చేసారు నెక్స్ట్ ఏం చేస్తాం సి అయిపోయింది ఎయిర్వే బ్రీథింగ్ ఎయిర్వే ఎయిర్వే చెక్ ఎయిర్వే ఓపెన్ చేయాలి కదా ఎయిర్వే ఏం చేస్తాం దిస్ ఈస్ హెడ్ చిన్ లిఫ్ట్ హెడ్ టిల్ట్ హెడ్ చిన్ లిఫ్ట్ ఇదిగోండి ఇది ఓపెన్ చేసే మీరు ఇలా చేయగలిగినా పర్లేదు ఇలా పెట్టుకొని ఇలా చేసినా పర్లేదు ఈ తోటి ఇలా మూతి ఓపెన్ చేసినా పర్లేదు కాన్సెప్ట్ ఏంటంటే మెడకై పైకి ఉండాలా ఇది ఓపెన్ ఉండాలి అంతే ఎట్టయినా పర్లేదు ఒకటే ఒక తప్పు ఏంటంటే ఇంకా వేలు పెట్టకండి లోపల వేలు పెట్టకూడదు ఫస్ట్ మనం ఎందుకంటే సీజర్స్ వచ్చేటప్పుడు అతను దొరికేస్తాడు మిట్టింగ్ దొరికిపడేస్తాడు కాబట్టి వీ హ్యావ్ టు వెరీ కేర్ఫుల్ ఆమె క్లియర్ సో వాట్ వీ చిన్ స్టెప్ ఏంటి బ్రీదింగ్ అంతే కదా ఎయిర్ వే మీద బ్రీదింగ్ ఇవ్వాలి బ్రీదింగ్ ఇచ్చేటప్పుడు ఏం చేస్తాము విల్ టెక్ పీస్ లిప్స్ బాగుందా బాగలేదా కన్సూమర్స్ ఇంకా లేదా టెక్ పీస్ షర్ట్ మన షర్ట్ ఇట్లా పెట్టుకోవచ్చు وقف استپ इंपोर्टेंटমেন্ট মানে দিরা তো প্রসেস নোজ নোজ এক একটা ইউস করব সো অনুพันธ์ চেস্ট রাইজ আইন দা বরকু মనం চুরা গালগা সো নেক্সট স্টেপ মালি কমপ্রেশনস وی উইল নট স্টপ দা কমপ্রেশন বজোর আট লেস্ট থ্রি টাইমস প্লিজ সেট টু বি হেভি এট লিস্ট টু সো अगेन आई विल डू 30 টাইমস আই উইল

లేదు అంటే ఇట్లా కూడా చేయొచ్చు ఎందుకు ఇది కూడా జాబ్ ఫ్రాక్చర్ అయ్యిందచ్చు చెప్పలేదు ఆల్వేస్ ప్రిఫరబుల్ షోల్డర్ వేస్తా క్లియర్ నాట్ క్లియర్ రికవరీ అయిపోయాడు యూ హ్యావ్ టు కీప్ ఇట్ ఇన్ రికవరీ పొజిషన్ రికవరీ కాలేదు అనుకోండి అగైన్ యూ హ్యావ్ టు స్టార్ట్ ద సీపీఆర్ టిల్ ద దా రికవరీ పొజిషన్ ఎలా పెడతామో ఇప్పుడు ఇతని చేతులు లేవు కాబట్టి జస్ట్ ఐ షో ఇట్

మే క్లియర్ ఏం చేస్తారు ఫస్ట్ థింగ్ సపోజ్ నేను ఉన్నాను ఇప్పుడు ఇది హ్యాండ్ అనుకోండి ఐ ఫోల్డ్ దిస్ హ్యాండ్ లైక్ దిస్ అండ్ కీప్ ఇట్ ఆన్ ద చెస్ట్ ఈ హ్యాండ్ ఉంటుంది కదా పేషెంట్ ఇక్కడ తిరగాలి కదా సో దీన్ని స్మైట్ చేస్తారు ఓకే పేషెంట్ని లెఫ్ట్ సైడ్కి టర్న్ చేస్తాను ఈ ఫుట్ ఉంటుంది కదా ఈ ఫుట్ని ఫోల్డ్ అబ్డామినల్ అప్లై ఇలా టర్న్ చేసి పడుకోబు तो ये फोर स्टेप्स वन टू थ्री फोर कंपलीट करेगा लेफ्ट साइड भी परफॉर्म ना आपको ना पर आल प्रैक्टिकल भी सीखें रिकवरी के लिए सम हेल्प करता है बता दे ये टेन स्टेप्स हैं और हम आकर डिमांड से चेस्ट हेल्प और हेल्प तो लेटर लेटर तो जाए उदाहरण में ऑन एक्चुअली रियली प्रोपेशंस तो भी आइडेंट �